ఆడవాళ్ళల్లో ఈ మధ్యన చెస్ట్ క్యాన్సర్స్ ఎక్కువైపోయినాయి. దానికి కారణాలు ఏది ఏమైనా కానీ మహిళల్లో ముప్పై తర్వాత ప్రెగ్నెంట్ దాల్చి డెలివరీలైనా, ఎక్కువ రోజులు పిల్లలకి పాలు ఇవ్వకపోయినా, ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారం తిన్నా, నాన్ వెజ్ ఎక్కువగా తిన్నా, ఇలాంటి వాళ్ళందరికీ ఇవి వస్తాయి అని చెప్పి వాళ్ళ ఈనాడు పేపర్లో రాసుకొచ్చారు. దాని తర్వాత ఎక్కువసేపు కూర్చుని ఉండే వాళ్ళకి, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకపోయినా, లేకపోతే ఎలాంటి యోగాలు ఇట్లాంటివి ఏవి చేయకపోయినా కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్లు ఈ మధ్యకాలంలో చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, కుటుంబ పరంగా చాలా సపోర్ట్గా ఉండాలి వెనకాల ఉన్న వాళ్ళంతా, బంధువులు కానీ, సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ, ఇంట్లో మా హస్బెండ్ కానీ, పిల్లలు కానీ అందరూ తోడుగా ఉండి వాళ్ళకి ఇట్లాంటి పెద్ద ప్రళయం లాంటి జబ్బు వచ్చినప్పుడు దగ్గరగా ఉండి ఎంతో ఇచ్చేయాలి. అంతేకాకుండా డాక్టర్స్ కూడా మొన్న మాకు తెలిసిన అమ్మాయికి వస్తే, అమ్మాయికి ముప్పై రెండేళ్ళు ముప్పై మూడేళ్ళు చిన్నపిల్లలు సిక్స్త్ ఫిఫ్త్కి చదువుతున్నారు. భీమవరంలో చూపిస్తే ట్రీట్మెంట్ చేస్తే ఆవిడకి ఈ ఇక్కడ తీసిన గడ్డ, చంక దగ్గర ఏదైతే గడ్డ తీశారో అది దాన్ని సరిగ్గా ఆపరేషన్ చేయలేకపోవడం వల్ల డాక్టరు అది కుళ్ళిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అది బసవతారక హాస్పిటల్, బాలకృష్ణ గారి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది పాపం ఆ అమ్మాయి. ఎంత దారుణమైన విషయం అంటేనండి, అది డాక్టర్లు తెలిసి అవగాహన కలిగిస్తున్నారా లేకపోతే మన టైం బాగుండకపోతుందా తెలియట్లేదు. ఎంత గుండె ధైర్యంగా ఉంది అంటే, అక్క నాకేం కాదక్క, నేను శుభ్రంగా ఉన్నాను, మా బంధువుల్ని పులిహోర చేసి తీసుకురమ్మన్నాను, చక్కగా తీసుకొస్తున్నారు నీకే అంటే మనకి గుండె ధైర్యం కల్పిస్తుంది తను. అది పేషెంట్లో కంపల్సరీగా ధైర్యాన్ని నింపాలి, పేషెంట్ కూడా అదే ధైర్యంతో ఉండాలి. ఫస్ట్లోనే తనకి గుండు చేయించుకోమ్మా అని చెప్పారు. తర్వాత మనకి రేడియేషన్కి వెళ్ళినప్పుడు జుట్టు ఊడిపోతుంది కాబట్టి వాళ్ళు డిప్రెషన్కి గురి కాకూడదని ఫస్టే చెప్తారు. కానీ అండి, పేషెంట్ ధైర్యమే ఎంత పెద్ద జబ్బునైనా పేషెంట్ జయించగలదని నా నమ్మకం అండి. అది నేను బలంగా నమ్ముతాను. ఒక పేషెంట్ ధైర్యంగా నిలబడితేనే ఆ పేషెంట్ జయించగలదు ఎంత పెద్ద వ్యాధినైనా కానీ. ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు మహిళల్లో చాలా వీడియోల రూపంలో వాటి రూపంలో చూస్తూ ఉంటారు. ఏ ఇది మనకు తగ్గదా, ఫస్ట్ స్టేజ్నా సెకండ్ స్టేజ్, ఏ స్టేజ్ వచ్చినా ముందు మనం ట్రీట్మెంట్కి మనం సహకరించగలగాలి, మన బాడీ సహకారంగా ఉండాలి అంటే కంపల్సరీగా దాన్ని ఏమంటారు, ధైర్యం కోల్పోకుండా ఉండాలి.
ఆ టైంలో ఎక్కువ మోషన్స్ అవటం, వామిటింగ్స్ అవటం, తినాలనిపించకపోవడం, అరక్కపోవటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. నిరుత్సాహపడద్దు. ఏ జబ్బు వచ్చినా సరే, ఏ జబ్బు వచ్చినా నయం చేసుకోలేనంత జబ్బు అయితే ప్రపంచంలో ఈ రోజుల్లో లేదు. మన ధైర్యము, మనం ఎన్నుకునే డాక్టర్లు, మనం చూపించే విధానం. బసవతారక హాస్పిటల్ హైదరాబాద్లో మంచిగా ట్రీట్మెంట్ జరుగుతుందక్క నాకు అని చెప్పి అమ్మాయి చెప్పే విధానం చాలా నచ్చిందండి. చాలు. ఒక మనిషిని మనం ఏమి ఇప్పుడు పేషెంట్ దగ్గరికి వెళ్ళి తగ్గిపోతుందిలేమ్మా, బాధపడకమ్మా అని చెప్పకూడదు. ఏ ఇది చాలా చిన్నది, మేము మొన్న చూపించాం చాలామందికి, ఇది వెంటనే తగ్గిపోయి లేచి వచ్చేసారు అనే ధైర్యం కల్పించాలి. చాలామంది వెళ్ళి ఎంత పెద్ద వ్యాధి వచ్చింది నీకు, ఎలా తగ్గుతుంది, రాకూడని వ్యాధి వచ్చింది నీకు, ఎప్పటికి తగ్గాలి, ఈ స్టేజ్లో ఉంది అని ఏదో ఒకటి బంధువులు కానీ ఎవరొకళ్ళు వచ్చి పేషెంట్లు ఏ పేషెంట్ అయినా అవని, ఏ ఆపరేషన్ అయినా చేయించుకున్నాడు, ఏ పేషెంట్ దగ్గర కూర్చునైనా ఇది మాట్లాడతారు. లేదంటే ఆ ట్రీట్మెంట్ నీకు తప్పు అయింది, ఇదైతే ఇదైంది అదైంది అని చెప్తుంటే వాళ్ళకి అలా చెప్పొద్దు. వెళ్ళిన వాళ్ళు శుభ్రంగా ఆహ్లాదపరిచే విధంగా కబుర్లు చెప్పండి. ఏ మొన్న రెండేళ్ళట వాళ్ళు హాస్పిటల్ నుంచి వచ్చారు, ఇప్పటిదాకా మళ్ళీ హాస్పిటల్ అయిపోయి వెళ్ళలేదు, చాలా బాగున్నారు అని చెప్పాలి. అంతేకాకుండా లేట్ మ్యారేజ్ల వల్ల కూడా ఈ క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకోటి ఏం చెప్తున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిలవ ఉన్న నాన్ వెజ్లు తినద్దు, నాన్ వెజ్ కూడా ఎక్కువ తినద్దు, బీఫ్ అలాంటివి తినేవాళ్ళు కూడా అని చెప్తున్నారు. ఏవైనా అన్ని కల్తీలే కదండి. కూరగాయలు తిన్నా, ఆకుకూరలు తిన్నా, ఏది తిన్నా కల్తీనే. ఏదన్నా బాగుందా? పాలు పల పదార్థ పాలు పదార్థాలు అసలు తినద్దు అని చెప్తున్నారు. కాఫీలు తగ్గకుండా లేడీస్ ఉండలేరు. ఇన్ని పరిస్థితుల మధ్యలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాప కింద నీరులాగా మహిళల విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. చాలామంది టెస్టులు చేయించుకోవడానికి నిరాకరిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఏముందిలే అనిపిస్తూ ఉంటుంది మనకి నిజంగా కూర్చుంటే. కానీ అలా వచ్చినప్పుడే మనం అయ్యో ముందు చేయించుకుంటే పోయేదని. ఇప్పుడు చెప్తున్నారు వాకింగ్ కంపల్సరీగా వెళ్ళండి అని. మనకి పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే లేడీస్కి పిల్లలు, క్యారేజీలు, ఆఫీసులు, మగవాళ్ళు వీళ్ళని సర్ది చూపి పంపిస్తే చాలే, ఇదంతా నడవట్లేదా మనం ఇంట్లో పడి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఫార్టీ వచ్చిన దగ్గర నుంచి థర్టీ ఫైవ్కే ఇప్పుడు క్యాన్సర్లు బయటపడుతున్నాయి. థర్టీ ఫైవ్ వచ్చిన దగ్గర నుంచి మన జీవిత మార్పులు కూడా, మన జీవన శైలిలో కూడా మార్పులు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం తింటున్న తిండికే అనిపిస్తుంది. అది పరిస్థితి. మీరేమంటారు? మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనమే. మనకేదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కుటుంబం మొత్తం నిలబడి తోడుగా ఉండాల్సింది కూడా మన కుటుంబమే. అంతేనా?